హలో అండి, 8th class revision పార్ట్లో మనం ఖనిజాలు గనుల త్రవ్వకం గురించి మరికొన్ని importantbits and points కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, బొగ్గును త్రవ్వే ప్రాంతాన్ని ఏమంటారు? ఆన్సర్ ముఖం, దీనినే ఫేస్ అని అంటారు. నెక్స్ట్, పునరుద్ధరింపబడే వనరులు ఏవి? ఆన్సర్ చెట్లు, నీరు, ఫలాలు అండ్ మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, పునరుద్ధరింపబడని వనరులు. ఇందాక పునరుద్ధరింపబడేవి, ఇప్పుడు బడనివి ఏంటి? ఆన్సర్ బొగ్గు, బంగారం, వెండి మొదలు ఉన్నవి. నెక్స్ట్, భారతదేశంలో బంగారు గని ఎక్కడ ఉంది? ఆన్సర్ కోలార్. నెక్స్ట్ క్వశ్చన్, గనులను ప్రభుత్వం ఎప్పుడు జాతీయం చేసుకుంది? ఆన్సర్ 1970లో. నెక్స్ట్ క్వశ్చన్, ఉక్కు, pelletisation, sponge iron, pig iron పరిశ్రమల? Answer haematite, magnetite. Next question, విద్యుత్తు, ఎలక్ట్రానిక్ పరిశ్రమలలో ఉపయోగించే ఖనిజం? ఆన్సర్ మైకా, దీనినే అభ్రకం అని అంటారు. నెక్స్ట్, SCCL అనగా ఏంటి? Answer Singareni Collieries Company Limited. Next question, బొగ్గు పొరని ఏమని పిలుస్తారు? Answer coal seam. Next question, గాజు, సెరామిక్ వస్తువులను తయారు చేయడానికి ఉపయోగించే ఖనిజం ఏంటి? Answer feldspar. ఇప్పుడు పాయింట్స్ని డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ లెసన్ వచ్చేసి ఖనిజాలు గనుల త్రవ్వకం. కొన్ని ఖనిజాలు మట్టి, ఇసుక, నాపరాయి, దీనినే కడపరాయి అని అంటారు, గ్రానైట్ రాయి, ఇనుము, రాగి, సీసం, క్రోమ్, అల్యూమినియం, అన్ని లోహాలు, వెండి, బంగారం, పెట్రోల్, డీజిల్, కిరోసిన్, బావులు, బోరు బావులు, భూగర్భ జలాలు. ఇక్కడ ఏంటంటే భూమి మీద మొక్కలు, జంతువుల రూపంలో లేనిది ప్రతీది కూడా ఏంటి? ఖనిజమే. నెక్స్ట్, పునరుద్ధరింపబడే వనరులు చెట్లు, నీరు, ఫలాలు, మొక్కలు. మొన్న 2024లో టెట్లో అడిగారు, పునరుద్ధరింపబడేవి, పునరుద్ధరింపబడనివి అనేసి అడిగారు. సో ఇక్కడ పునరుద్ధరింపబడేవి వనరులు చెట్లు, నీరు, ఫలాలు, మొక్కలు. పునరుద్ధరింపలేని వనరులు లేకపోతే అంతరించిపోయే వనరులు అని అనవచ్చు. ఇవి బొగ్గు, బంగారం, వెండి. ఇంతకుముందు మనం చెప్పుకున్న పైవన్నీ కూడా పునరుద్ధరింపలేనివన్నీ కూడా పునరుద్ధరింపలేనివి అన్నమాట. ఓకే, నెక్స్ట్, భారతదేశంలోని ఏకైక కోలార్ గనిలో బంగారం ఉండేదన్నమాట, కేజీఎఫ్. అది అయిపోవడంతో, తవ్వి తవ్వి అది అయిపోవడంతో దానిని మూసివేశారు. సో ఇక్కడ భారతదేశంలో దీని నేమ్ అనేది గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్, ముఖ్య ఖనిజాలు వాటి వినియోగం. ఇనుప ధాతువు, దీనినే ముడి ఇనుము అని అంటారు. హెమటైట్ ప్లస్ మ్యాగ్నెటైట్ అనేవి ముడి ఇనుములు. సో ఇక్కడ ముడి ఇనుము అనగానే హెమటైట్, మ్యాగ్నెట్ అనే పేర్లు గుర్తు రావాలి. ఇవి మన రాష్ట్రంలో లభిస్తున్నవి. వీటిని ముఖ్యంగా ఉక్కు, pelletisation, sponge iron, pig iron పరిశ్రమలలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా జపాన్కి ఎగుమతి చేస్తారు. సో ఇక్కడ ఇనుప ధాతువు ముడి ఇనుమును జపాన్కి ఎగుమతి చేస్తారు. నెక్స్ట్ మైకా, దీన్నే అభ్రకం అని అంటారు. ఇది మెరిసే ఖనిజం. విద్యుత్తు, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలలో ఎక్కువగా వాడతారు. సన్నటి పొరలలో ఇది లభ్యమవుతుంది. ఇది విద్యుత్ నిరోధకం. నెక్స్ట్ వచ్చేసి సున్నపురాయి. సిమెంటు, కార్బైడ్, ఇనుము, ఉక్కు, సోడా యాష్, దీనినే బటర్ సోడా అని అంటారు. రసాయనాలు, కాగితం, ఎరువు, గాజు పరిశ్రమలలో సున్నపురాయిని ఉపయోగిస్తారు. అండ్ నెక్స్ట్ గ్రానైట్, దీనిని కోత, కటింగ్కు మరియు పాలిష్ పరిశ్రమలలో అలంకారాలకు, స్మారక కట్టడాలకు, నేలను నునుపు చేసే సామానులలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి మాంగనీస్, దీనిని పొటాషియం పర్మాంగనేట్. ఇనుము ఉక్కు మిశ్రమ లోహాలలోను, ఇనుము ఉక్కు బ్యాటరీలు, రసాయనాలు, పింగాణి, సిరామిక్, గాజు పరిశ్రమలలో ఉపయోగిస్తారు. అండ్ నెక్స్ట్ బైరటిస్, ఇది కొన్ని ఖనిజాల సమూహం. వీటి నుండి బేరియం అనే మూలకాన్ని వెలికి తీస్తారు. పారిశ్రామిక, వైద్య అవసరాల కోసం బేరియంను ఉపయోగిస్తారు. ముడి చరుము, సహజ వాయువుల కోసం చాలా లోతుగా తవ్వడానికి కూడా బైరటైస్ను ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఫెల్డ్ స్పార్, గాజు, సెరామిక్ వస్తువులు, వాష్ బేసిన్ వంటివి తయారు చేయడానికి ఒక ముడి సరుకుగా దీనిని ఉపయోగిస్తారు. దీన్ని ఫెల్డ్ స్పార్ని సెరామిక్ వస్తువులు, గాజు పరిశ్రమలలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ తెలంగాణ ఖనిజ వనరులు. మన రాష్ట్రం ఖనిజాలకు నిలయం. ప్రత్యేక బొగ్గు, ఇనుప ధాతువు, సున్నపు రాయి, ముగ్గురాయి, మాంగనీసు, క్వార్ట్జ్, ఫెల్డ్ స్పార్, బంకమన్ను, బైరిటీస్, యురేనియం, పాలరాయి, నలుపు, రంగురంగుల గ్రానైట్ రాళ్ళు లభిస్తున్నవి. ఎక్కడ అంటే మన రాష్ట్రంలో. బయ్యారం రిజర్వాయర్ అడవులలో మధ్య రకం ఇనుప నిక్షేపాలు అక్కడక్కడా ఉన్నాయి. ఖమ్మం భద్రాద్రిలో ఫ్లోట్ ఐరన్, నిజామాబాద్, పెద్దపల్లి, వరంగల్లో తక్కువ రకం ఇనుప ధాతువు నిల్వలు. అండ్ నల్గొండ, యాదాద్రి, భద్రాద్రి, వరంగల్, మహబూబ్ నగర్, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, కరీంనగర్లలో సున్నపురాయి దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ కరీంనగర్లో టాన్ బ్రౌన్ గ్రానైట్ నిల్వలు లభిస్తాయి. ఎరుపు, గోధుమ రంగుల నిష్పత్తి స్థాయి ఆధారంగా పాలరాయిని చైనా, ఆగ్నేయాసియా దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. చైనా అండ్ ఆగ్నేయాసియా దేశాలకు ఎరుపు, గోధుమ రంగు పాలరాయులను ఎగుమతి చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలోని అత్యధికంగా గచ్చుకు ఉపయోగించబడుతున్న తాండూరు నీలి సున్నపురాయి బండలు
షాబాద్ బండలు అని అంటారు. ఇవి వికారాబాదులో ఉన్నాయి.
లంబాపూర్, నమ్మాపూర్, ఎల్లాపూర్ అండ్ 11 గ్రామాలు యురేనియం నిల్వలు ఉన్నాయి. లంబాపూర్, నమ్మాపూర్, ఎల్లాపూర్లో యురేనియం నిల్వలు ఉన్నాయి. ఖనిజాలు వెలికి తీయడం. ఖనిజాలు వెలికి తీయడం రెండు పద్ధతులు: ఓపెన్ కాస్ట్ మైనింగ్, భూగర్భ మైనింగ్. ఓపెన్ అనగానే ఏంటి? అక్కడ బ్లాస్ట్ చేస్తారు కాబట్టి అది. భూగర్భ అంటే భూమిలో దొరికేవి. పెద్ద గొయ్యి తవ్వి ఖనిజాలు వెలికి తీసి గుట్టలుగా పేల్చి తొలిచి గ్రానైట్ రాళ్ళు వంటివి తీస్తారు. సో ఇక్కడ పేల్చడం ద్వారా అనగానే ఓపెన్ కాస్ట్ మైనింగ్. ముడి చమురు, సహజ వాయువులు వెలికితీత భూగర్భ మైనింగ్, లోపల నుంచి తీస్తారు. ముంబై దగ్గర బాంబే హైలో సముద్రపు అడుగు భాగంలో డ్రిల్లింగ్ చేస్తారు. గనుల ద్వారా భారతదేశంలో సుమారు 10 లక్షల మందికి, తెలంగాణలో 1 లక్ష మందికి ఉపాధి దొరుకుతుంది. గనులు దేశంలో యావత్తు ప్రజా ఆస్తి. స్వాతంత్రం తొలినాళ్లలో గనులు చాలా వరకు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉండేవి. 1970లో ప్రభుత్వం గనులన్నిటినీ జాతీయం చేసింది. అయితే సర్వే చేసి కొత్త నిక్షేపాలు వెలికితీతలో వెనుకబడిపోవడం ద్వారా ప్రైవేటు వ్యక్తుల్ని భాగస్వామ్యం చేస్తూ 1993లో కొత్త జాతీయ ఖనిజ విధానాన్ని ప్రవేశపెట్టింది. కానీ ప్రభుత్వం ఇచ్చిన అనుమతుల కంటే ఎంతో ఎక్కువ మొత్తంలో ప్రైవేటు కంపెనీలు అడ్డు అదుపు లేకుండా గనుల్ని త్రవ్వినాయి. అదేవిధంగా భూగర్భ గనుల కన్నా ఓపెన్ కాస్ట్ గనులు త్రవ్వకం సులువు కాబట్టి ఓపెన్ కాస్ట్కే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. నెక్స్ట్ సింగరేణి బొగ్గు గనులు, SCCL, Singareni Collieries Company Limited. Peddapalli, Mancherial, Bhadradri, Adilabad, Jagtial, Jayashankar జిల్లాలలో విస్తార గనులు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ వెలికి తీస్తుంది. దీన్ని మొదటగా 1986లో ఒక ప్రైవేటు బ్రిటిష్ కంపెనీ నెలకొంది. 1920లో నిజాం కొన్నాడనమాట. స్వతంత్రం తర్వాత ప్రభుత్వం జాతీయం చేసింది. ప్రస్తుతం ఇది తెలంగాణ భారత ప్రభుత్వ ఉమ్మడి కంపెనీ. పైన పేర్కొన్న జిల్లాలలో ప్రస్తుతం 15 ఓపెన్ కాస్ట్ గనులు, 35 భూగర్భ గనులు, మొత్తం 65,000 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు 2015లో. గనిలోకి ఎలా ప్రవేశిస్తారో చూద్దాము. Singareni colliery company limited కార్యాలయం తర్వాత నెంబర్ 21 ఇంక్లైన్ అనుమతి, ఆ తర్వాత ఇనుప వంతెన దాటడం, అధికారిని కలవడం, గనిలోకి వెళ్ళడానికి సిద్ధం. నెక్స్ట్ మాస్టర్ పాయింట్ దగ్గర కంప్యూటర్ హాజరు నమోదు చేసుకుంటారు. నెక్స్ట్ గని ముఖంలోకి ప్రవేశం. నెక్స్ట్ లిఫ్ట్ ఇన్ఛార్జ్ గంట మోగడం, నెక్స్ట్ లిఫ్ట్ ద్వారా లోపలికి, ఆ తర్వాత మైన్ షాఫ్ట్ సొరంగంలోకి ప్రవేశం, నెక్స్ట్ రైలు మార్గం, నెక్స్ట్ బొగ్గు తవ్వే ప్రాంతం, దీనిని ముఖం అని అంటారు. నెక్స్ట్ బొగ్గు పొరను కోల్సీమ్ అని అంటారు. బొగ్గు క్షీణతకు గురికాకుండా, ఆక్సీకరణ చెందకుండా కాంతిని పరావర్తనం చేసి వెలుతురు ఇవ్వడానికి గోడలకు డోలమైట్ను పూస్తారు. బొగ్గు తవ్వే ప్రాంతం ముఖం, దీనినే ఫేస్ అని అంటారు. న్యూమాటిక్ గాలి ఒత్తిడి పరికరంతో కొంతమంది పేలుడు కడ్డీలు ఉంచడానికి రంధ్రాలు చేస్తున్నారు. అవి జారిపోకుండా ఉండడానికి రెజిన్ పొట్లాలు ఉంచుతున్నారు. ఒక విద్యుత్ పరికరంతో పేలుడు చేయగా రాయి ముక్కలవుతుంది. ఆ చిన్న బొగ్గు ముక్కల్ని కోసి రవాణా చేస్తారు. ఈ పద్ధతిని బ్లాస్టింగ్ అంటారు. ఈ ప్రక్రియ ప్రమాదంతో కూడుకున్నది. ఇంతకుముందు చిన్న బండ్లలో బొగ్గును తరలించగా నేడు యంత్ర పరికరాల బొగ్గును కన్వేయర్ బెల్టుల ద్వారా తీసుకెళ్తున్నారు. భద్రత ఆరోగ్య పరీక్షలు. గనుల భద్రతకు డైరెక్టర్ జనరల్ స్థాయిలో ఒక అధికారి ఉంటాడు. భద్రతా అంశాలు, కార్మికులకు జరిపే వైద్య పరీక్షల్ని అతడు పర్యవేక్షిస్తాడు. నిరంతరం బొగ్గు, ధూళి పీలుస్తుంటారు. దీనివలన వీరికి నల్ల ఊపిరితిత్తులు అనే ఒక రకమైన క్షయవ్యాధి వస్తుంది. 45 సంవత్సరాల ఉద్యోగులందరికీ కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పూర్తి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. 45 సంవత్సరాలు పైబడిన వారికి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ గని అత్యంత ఖరీదైనది. సత్తుపల్లి జలగం వెంకట్రావు ఓపెన్ కాస్ట్ ఉపరితల బొగ్గు గనులు ఉన్నవి. SCCL వీటిని నిర్వహిస్తుంది. ఇక్కడ సుమారు 50 సంవత్సరాలకు సరిపడా నిల్వలు ఉన్నాయి. 2005 నుండి ఇది స్టార్ట్ అయింది. ఇక్కడ జరిగే అన్ని పనులకు బుల్డోజర్లు, మోటారు గ్రేడర్లు, షావల్స్, డ్రిల్స్, వాటర్ స్ప్రింక్లర్లు, ట్రక్స్, డంపర్లు ఉపయోగిస్తున్నారు. బెంచీలు అనగా గనిలోని బొగ్గును తొలగించిన ప్రాంతాలలోని నిలువు భాగాలు. ప్రతిరోజు 10,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి అవుతుంది. 700 మంది కార్మికులు, అందులో 400 మంది శాశ్వత ఉద్యోగులు పనిచేస్తున్నారు. సో ఇదండి ఖనిజాలు గనుల త్రవ్వకం మీద ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్.
ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.